ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఒకటే, రీసెంట్గా జరిగిన పహల్గామ్ అటాక్ గురించి మాట్లాడడం. ఇది ఏదైతే జరిగిందో అది మాటలకి అనుచితమైనది. ఏ టెర్రరిస్ట్ అటాక్ అయినా కానీ యూజువల్లీ టెర్ర పీపుల్ని టెర్రరైజ్ చేయడానికి అనేసి మాత్రమే చేసేవాళ్ళు. కానీ ఈ స్పెసిఫిక్ పహల్గామ్ అటాక్ మాత్రం ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి చేశారు. ఎందుకు ఈ కమ్యూనిటీని టార్గెట్ చేస్తున్నారు అనేసి స్పెసిఫిక్గా మనం ఏం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. We all know it, why they are doing it. కానీ రీసెంట్ టైమ్స్లో మాత్రం మనం నోటీస్ చేసిన ముఖ్యమైన విషయం, ఈ టెర్రరిస్ట్ అటాక్స్ అన్నీ ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ మాత్రమే కాదు, ఒక మోటివ్తో పాటు పబ్లిక్ డిస్రప్షన్, సొసైటీలో ఒక భయాన్ని క్రియేట్ చేయడమే కాదు, ఒక కమ్యూనిటీని అణగదొక్కడానికి ఇది ఒక మార్గం.
Our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different. Our customs are different. Our traditions are different. Our thoughts are different. Our ambitions are different. We are two nations. We are not one nation. So because of that, our forefathers, they struggled. Our stance, government stance on Kashmir is absolutely clear. It was our jugular vein. It is our jugular vein. We will not forget it. Two nations. We are not one nation.
కేవలం మనం మాట్లాడుకునేది ఈ బార్డర్లో జరిగే టెర్రరిజం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అదొకటే కాదు, మన ఇండియాలో ఇంకొక టెర్రరిజం కూడా ఉంది, in the form of soft terrorism. ఈ సాఫ్ట్ టెర్రరిజం అనేది ఏదో ముందుగా సాఫ్ట్గా ఉంది కదా అని చెప్పేసి సింపుల్ థింగ్ ఏమో అని అనుకోవచ్చు. బట్ టెర్రరిజం ఎంతైతే హార్మ్ చేస్తుందో అంతకు మించి చేస్తుంది. ఇంకా చెప్పాలంటే టెర్రరిస్టులు చేసే mass murders, mass terrorism, mass bomb blasting, multiple organised crimes వీటన్నిటికంటే ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. సాఫ్ట్ టెర్రరిజంలో మెయిన్గా ఇన్వాల్వ్ అయ్యేవి mainstream media, social media, politicians, propaganda. People mind సెట్ని ఒక తెలియని ఒక భయంలోకి తీసుకెళ్ళడం. ప్రతి ఒక్కరూ మైండ్ సెట్ని ఒక తెలియని భయం, లోపల ఒక జంకు. దీన్ని తీసుకురావడం వల్ల ఏమొస్తుంది అనేసి అంటే మనం చూడలేం కూడా చూడలేం అసలు ఏం జరుగుతుంది అనేసి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మాట్లాడుతున్నది అక్కడ పహల్గాంలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ మెయిన్ మోటివ్ టూరిజంని డిస్టర్బ్ చేయడం కోసం. But we don't know what is the main reason, because these organized crimes definitely have a bigger motive when they come into light. మనకి తెలిసింది ఒకటైతే తెలియంది ఇంకోటి ఉంటుంది. వీటి వల్ల ఓన్లీ బార్డర్ ఏరియాసే కాదు అఫెక్ట్ అయ్యేది, త్రూఅవుట్ ఇండియా అఫెక్ట్ అవుతుంది. ఒక దేవుడి పేరు చెప్పుకొని ఒకరిని చంపుతున్నారు అంటే ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
ఒక పర్సన్కి ఇంకొక లైఫ్ తీసుకునే ఒక హక్కు ఉంది అనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? I admire every religion because its main motive is to bring people together. ప్రతి ఒక్క రిలీజన్ మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ని, ప్రజల్ని, ఒక లైక్ మైండెడ్ని ఒక చోటకి తీసుకురావడమే. ఒకేలాగా ఆలోచించే వాళ్ళని, ఒకే అలవాట్లు ఉన్న వాళ్ళని ఒక చోటికి తీసుకురావడమే ఒక రిలీజన్ యొక్క main purpose. To survive, to survive everything. మనుగడ సాగించాలి అని అంటే ఒక్క వ్యక్తి వల్ల కాదు. ఎవల్యూషన్ అవ్వాలన్నా ఒక వ్యక్తి వల్ల కాదు. ఒక జనరేషన్స్ని ముందుకు తీసుకెళ్లాలన్నా కానీ ఇంకొక జనరేషన్కి మనం నేర్చుకున్న విషయాలు ముందుకు పొందుపరచాలన్నా, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలన్నా ఒక సింగిల్ పర్సన్ వల్ల అయితే కాదు. డిఫరెంట్ మైండ్ సెట్స్ కావాలి. ఇన్ని డిఫరెంట్ మైండ్ సెట్స్ ఉన్నప్పటికీ టెర్రరిజం ఎలా సర్వైవ్ అవుతుంది? It doesn't good it doesn't do any greater good. Okay, ఎప్పటికైనా దీనివల్ల హా హార్మ్ జరుగుతుందని తెలుసు కదా, హాని జరుగుతుందని తెలుసు కదా, మళ్ళీ ఎందుకు ఆపలేకపోతున్నాం? Single answer, we are not able to raise our voice when it's needed the most. భయం. వేటి గురించి మాట్లాడాలన్నా, వాటిని చేయాలన్నా భయం. టెర్రరిజం చేసేటప్పుడు వాళ్ళకి అంత ధైర్యం ఎలా వచ్చింది? టెర్రరిజం అడ్డుకోవడానికి మనకంత ధైర్యం ఎక్కడి నుంచి లేకుండా పోయింది? ఎందుకు లేకుండా పోయింది? అసలు వాటిని అడ్డుకోవడానికి మనకు అంత ధైర్యం ఎక్కడి నుంచి ఎందుకు రావడం లేదు? We are brainwashed to tolerate. ఓపిక పట్టడానికి అలవాటు పడిపోయాం, చాలా అలవాటు పడ్డాం. తప్పు జరుగుతుంది చూడడానికి అలవాటు పడిపోయాం. తప్పు చేసేవాడిని ప్రశ్నించకుండా ఉండడానికి అలవాటు పడిపోయాం. ఆఖరికి తప్పు చేసేది తప్పు కాదు అనే స్థాయికి వచ్చేసాం. ఎందుకు వచ్చాం? టాలరెన్స్, మితిమీరిన tolerance. A bad apple in a basket may not be that much harming right away, but it will surely spoil the entire basket one day. So remember it. ఇప్పుడు కానీ ఒక ఇన్స్టెన్స్లో జరిగిన సిచ్యువేషన్ కానీ మనం లైట్గా తీసుకున్నాము అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి రిపీట్ అవుతూనే ఉంటాయి. ఎందుకు అంటే మనం క్వశ్చన్ చేయడం లేదు, మనం రిటాలియేట్ అవ్వడం లేదు.
Actually this is a high time for India. We are getting support from other countries, but unfortunately మన కంట్రీలో ఉన్న సీఎంస్ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళే సపోర్ట్ చేయడం లేదు, కనీసం కండోలెన్సెస్ చెప్పడం లేదు, ఈ సిచ్యువేషన్ గురించి కోట్ చేయడం లేదు, అసలు దీని గురించి మెన్షన్ చేయడం లేదు. ఏంటి ఏంటి ఏం జరుగుతూ ఉంది? ఏదైనా ప్రోపగండా ఉందా దీని వెనకాల? లేకపోతే ఈ సిచ్యువేషన్ ఏదైనా వేరేలాగా యూజ్ చేసుకుందాం అనుకుంటున్నారా? లేకపోతే మాట్లాడడానికి భయపడుతున్నారా? వాళ్ళకున్న సపోర్ట్ ఎక్కడ వెళ్ళిపోతుందని సమ్ స్పెసిఫిక్ కమ్యూనిటీస్ నుంచి. నా మనసులో ఒక అయితే మాట ఉంది, ఏంటంటే ఈ ప్రీచర్స్ ఉన్నారు కదా, they are the most heinous creatures I can imagine. ఈ మతోన్మాదులు, తెలుగు వర్డ్లో కరెక్ట్గా చెప్పాలంటే వీళ్ళ గురించి, ఈ వీళ్ళు మతోన్మాదులు. వీళ్ళ మైండ్ సెట్ ఏంటంటే ఒకరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం. ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళు చేయాలనుకున్న పనులన్నీ వీళ్ళతో చేపిస్తారు. కేవలం చేయించరు, ఇంకొకరు కూడా అలా చేసేలాగా ప్రోత్సహిస్తారు. తప్పు చేసినా అది తప్పు కాదు అన్న మైండ్ సెట్కి తీసుకొస్తారు. ఆ తప్పు కాదనే మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఏమీ దానివల్ల సమస్య రాకపోవచ్చు, దానివల్ల ఇప్పుడు సమస్య రాకపోవచ్చు, కానీ అది ఎప్పుడైతే సమస్య వస్తుందో దాన్ని అరికట్టలేని పరిస్థితిలో ఉంటాం మనం. వాటిని కంట్రోల్ చేయలేం. ఓకేనా? ఓన్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా అదే, ఇప్పుడున్న సిచ్యువేషన్ జరుగుతున్నది అదే, చూస్తున్నది అదే. మన India most of the time ఏం చేస్తుంది అంటే డ్యామేజ్ కంట్రోలింగ్. దాన్ని అరికట్టడానికి ప్రయత్నించి విఫలమవుతుంది. ఎందుకు అవుతుంది అంటే పొలిటికల్ వల్ల సపోర్ట్ లేకపోవడము. ఆ పొలిటికల్కి ఎవరు సపోర్ట్ చేస్తున్నారంటే గవర్నమెంట్. గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేశారు అంటే మనమే, ఎవరో కాదు. ఆ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది మనమే. They are our representatives. మనం ఎలా ఉంటామనే దాన్ని బట్టి వాళ్ళు ఉంటారు. మనం కరెక్ట్గా ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు. మనం వరస్ట్గా ఉన్నాం కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంది. మనం క్వశ్చన్ చేయడం లేదు, మనం వాటికి ఎలాగ రియాక్ట్ అవ్వాలో అలా అవ్వడం లేదు. చేసేవాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటే మనం చూస్తూ ఉంటున్నాం. వాడికి అవకాశం దొరికింది కాబట్టి చేశాడు, మనకు అవకాశం దొరకలేదు కాబట్టి చేయలేదు అన్న మైండ్ సెట్తో ఉంటున్నాం. తప్పు ఎవరు చేసినా కానీ క్వశ్చన్ చేయలేకపోతున్న పరిస్థితిలో ఉన్నామంటే మనకిచ్చిన కాన్స్టిట్యూషనల్ రైట్స్ని మనం యూజ్ చేసుకోవడం లేదని దాని అర్థం. ఎందుకు యూజ్ చేసుకోలేకపోతున్నాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కాన్స్టిట్యూషన్ చదివామా? ఆ కాన్స్టిట్యూషన్లో ఉన్నది ఏంటి అని తెలుసుకున్నామా? ప్రతి ఒక్కడికి భగవద్గీత చదవాలి అని ప్రతి ఒక్కడికి ఒక స్టేట్మెంట్ మనం చెప్తాం కదా, ఎలా జీవించాలనుకుంటే భగవద్గీత చదవాలి, లేకపోతే ముస్లిమ్స్ అయితే మాత్రం ఖురాన్ చదవాలి, క్రిస్టియన్స్ అయితే బైబుల్ చదవాలి అని చెప్తున్నప్పుడు మనం సొసైటీలో ఎలా బతకాలంటే కాన్స్టిట్యూషన్ చదవాలని చెప్పమా? కాన్స్టిట్యూషన్లో ఓన్లీ మన రైట్స్ ఒకటే కాదు, మన మైండ్ సెట్ని చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒకరిని క్వశ్చన్ చేసే ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్లో ఒకరిని క్వశ్చన్ చేయడం లేదు, ఒక వాయిస్ రేస్ చేయడం లేదు అంటే ఏ పరిస్థితిలో ఉన్నాం మనం? రియల్లీ ఇప్పుడు ఒక టెర్రరిజ టెర్రరిజం జరుగుతూ ఉంది ఒక ఇండియాలో ఈ రూపంలోనే కాదు, వేరే కంట్రీస్లో ఎన్నో రకాలుగా ప్రతి ఒక్క కంట్రీ అవస్థపడుతూ ఉంది. కానీ we are giving them a side eye. మనకు వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్లో మనం ఒక ట్వీట్ పాస్ చేసో, లేకపోతే ఒక చిన్న ఆడియోనో వీడియోనో పోస్ట్ చేసి మనం అక్కడితో ఆగుతున్నాం. ఎందుకు అంటే అంతకుమించి మనం ఏం చేయగలుగుతామనే కదా. ఒక పది మంది కోరుకునేటప్పుడు ఒక విషయం గురించి పదకొండో వాడిని ఎందుకు ఆలోచన ప్రోత్సహింపజేయదనుకుంటున్నారు? ఇప్పుడు కేవలం మనం దేశంలో ఒక్క రోజులో మార్పులు అయితే తీసుకురాలేం కదా. అలా అని చెప్పి చేతులు కట్టుకొని ఉండలేం కదా. చేతులు కట్టుకొని ఎందుకు ఉండాలి? ఇప్పుడు నువ్వు ఒక వాయిస్ రేస్ చేసావంటే నెక్స్ట్ డే వేరే వాడికి వాయిస్ చేసే ఒక ధైర్యం వస్తుంది. ఇది కేవలం టెర్రరిజం మీద కాదు, మన మైండ్ సెట్స్ మీద కూడా యుద్ధం చేయాలి. అక్కడ బార్డర్ టెర్రరిజం అయితే ఇక్కడ ఇండియా లోపల జరుగుతున్న టెర్రరిజం ఎవరు ఆపాలి? నువ్వు, నేను, మనతో ఉన్నవాళ్ళు, మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. వాళ్ళకి ఎవరు చెప్పాలి? నువ్వే చెప్పాలి. నువ్వు చెప్పకపోతే ఈ ప్రపంచంలో ఇంకెవ్వడు కేర్ చేయడు. నువ్వే కేర్ చేయనప్పుడు వేరే వాడు ఎందుకు కేర్ చేస్తాడు? అది నీ విషయమైనా వేరే వాడి విషయమైనా. ఇది India. It's a new India which we call Bharat. Bharat అనేది కేవలం ఒక వర్డ్ కాదు, అది మన ఎమోషన్. మనం దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయకపోతే ఆ ఎమోషన్ యూజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ చేతిలో నువ్వు ఈ ఎమోషన్స్ని పెట్టి నిన్ను యూజ్ చేసుకునేలాగా చేస్తారు. ముఖ్యంగా ఈ ప్రీచర్సే మనం తెలుగులో ముద్దుగా పిలుచుకునే మతోన్మాదులు. ఇండియాలో ఉన్న కొన్ని మైనారిటీ కమ్యూనిటీస్కి చెప్పే ఒక పెద్ద స్టేట్మెంట్ ఇండియాలో చాలామంది మెన్షన్ చేస్తున్నారు. ఏంటంటే ఇండియాలో కూడా షరియా లా కావాలంటారు. ఈ మధ్య రీసెంట్గా విన్నాను, కెనడాలో షరియా లా కావాలని అడుగుతున్నారు, బ్రిటన్లో, ఓకే, ఇంగ్లాండ్ దగ్గర కొన్ని ప్రొటెస్ట్ చేశారు షరియా లా కావాలనేసి. కొన్ని కంట్రీస్లో అయితే ప్రొటెస్ట్ చేసి రోడ్లో గొడవలు చేసి ఏవేవో చేస్తున్నారు అక్కడ షరియా లా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి. ఎందుకు ఒక చోట మీ కంట్రీ కాని చోట్ల ఇంకొక చోటకి వెళ్ళి షరియా లా ఇంప్లిమెంట్ చేయాలనేసి అడగడం ఎందుకు? మీది ఏదైతే ఇష్టమైన కంట్రీ ఉందో అక్కడ ఆల్రెడీ షరియా లా ఇంప్లిమెంట్లో ఉంది కదా, అక్కడికి వెళ్ళి బతకచ్చు కదా. ఎందుకు బతకరు? ఎందుకంటే ఎందుకంటే అక్కడ మీకు Freedom of voice, freedom to speak and freedom to express whatever you feel like అనేది అక్కడ లేదు కదా. మీరు స్వతంత్రంగా మాట్లాడలేరు కదా, మీ మనసులో ఉన్నది చెప్పుకోలేరు కదా. చెబితే ఎలా ఉంటుందో మీకు తెలుసు, దాని గురించి మెన్షన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. షరియా లా అనేది ఎలా ఉంటుందో నాకు తెలిసినంతవరకు అది కావాలంటున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ ఎందుకు కావాలంటున్నారో మీకు తెలుసా? ఏంటో రీజన్ తెలుసా? ఇంప్లిమెంట్ చేస్తే వాళ్ళ కోసమని కాదు, మిమ్మల్ని అణగదొక్కడం కోసం, వాళ్ళు సేఫ్గా ఉండడం కోసం కాదు, మీరు సేఫ్గా ఫీల్ అవ్వకుండా చేయడం కోసం. వాళ్ళ దేశంలో వాళ్ళు సేఫ్గా ఫీల్ అవ్వలేకపోతున్నారు అంటే ఇప్పుడు మన ఇండియా సిచ్యువేషన్ ఏంటి? ఇదేనా? వాళ్ళు గెలుస్తూనే ఉన్నారు కదా, మనం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళు గెలుస్తూనే ఉన్నారు. మనం అక్కడ కాశ్మీర్లో అటాక్ జరిగితే ఆంధ్రప్రదేశ్లో మనం సేఫ్గా ఫీల్ అవ్వగలుగుతున్నామా? సౌత్ స్టేట్స్లో సేఫ్గా ఫీల్ అవ్వగలుగుతున్నామా? అంత దూరంలో జరిగినప్పుడు ఇక్కడ మనం అంత సేఫ్గా ఫీల్ అవ్వలేకపోతున్నామంటే వాళ్ళు గెలిచినట్టే కదా, గెలవలు ఇస్తున్నట్టే కదా. మనం ఒక దేవుడు ఇంకొకరిని చంపు, అప్పుడే నువ్వు నన్ను నమ్ముతున్నట్టు అని అంటే తన ఇగో అంత ఫ్రాజైలా? తన ఈగోని సాటిస్ఫై చేసుకోవడం కోసం ఇంకొకరిని హర్ట్ చేయడానికి పర్వాలేదంటారా? If a god egos is that fragile, what kind of a god he would be and what kind of people those who are following it? ఒక రిలీజన్ అనేది కేవలం ఒకరిని యునైట్ చేయడమే కాదు, ఆ రిలీజన్ ఒక గాడ్ ఎవరైతే ఉంటారో ఆ రిలీజన్ని ఫాలో అవుతున్న వాళ్ళ రిప్రజెంటేషన్. మనం స్టేట్మెంట్గా ఎలా కూడా చెప్పచ్చు, మనం దేవుణ్ణి క్రియేట్ చేసామని అంటాం కదా, మనం దేవుణ్ణి ఒక్కరినే కాదు, ఐడియాలజీని కూడా క్రియేట్ చేస్తున్నాం, ఒక కమ్యూనిటీని దగ్గరికి తీసుకొస్తున్నాం. ఆ సొసైటీలో కానీ ఆ కమ్యూనిటీలో కానీ ఉన్న వాళ్ళ కోసమే కదా ఆ రిలీజన్ ఫామ్ అయింది.
ఆ రిలీజన్ అనేది instead of protecting people, if they are harming, what are we supposed to do? Are we supposed to accept it or retaliate? ఒకవేళ కానీ నిజంగానే మీరు చెప్తున్నట్టు దేవుడికి నిజంగా వేరే రిలీజన్ వాళ్ళు బతకడం ఇష్టం లేకపోతే కేవలం మీ గాడే ఉన్నారు అని అనుకుందాం. If he is the only God, then why would he want these many religions and he is still not doing anything about it, but you are doing it while believing that he told it. ఈ మెన్షన్ అనేది ఈ టైప్ ఆఫ్ ఆలోచిస్తే కరెక్ట్గా మేబీ అప్పుడు ఇంత పాపులేషన్ లేదు, అప్పుడున్న పాపులేషన్ తక్కువ. సో ఆ టైంలో ఒక కమ్యూనిటీ, ఇండియాలో ఉన్న క్యాస్టే తీసుకుందాం. ఒక క్యాస్ట్ అంటే ఏదో కాదు, గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక లైక్ మైండెడ్ పీపుల్ వచ్చి ఆ పనిని బేస్ చేసుకునేసి ఆ క్యాస్ట్ని డిఫైన్ చేశారు. వాళ్ళందరూ ఒక క్యాస్ట్ అనేసి ట్యాగ్ లైన్ వేశారు. నెక్స్ట్ ఆ క్యాస్ట్ అంటే ఇంకొక పని చేసుకునేవాళ్ళు, ఇంకొక క్యాస్ట్లో ఉండేవాళ్ళు ఇంకొక పని చేసుకునేవాళ్ళు. ఈ కమ్యూనిటీని ఇష్టపడకుండా ఉండేవాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళు కాదు అనే మైండ్ సెట్, వాళ్ళ వాళ్ళు కాదు, they are different. ఈ విధంగానే ఇండియాలో క్యాస్ట్ అనేది ఫామ్ అయింది. రిలీజన్ కూడా అలాగే కదా ఫామ్ అయి ఉంటుంది ఆబ్వియస్లీ. డెజర్ట్ సరౌండింగ్స్లో ఫామ్ అయింది ఇస్లామిక్ రిలీజన్. అక్కడ తక్కువ పీపుల్ ఉండేవాళ్ళు. So they are aggressive and they are defensive because they are in the verge of survival. వాళ్ళు సర్వైవ్ అవ్వడం కోసం అలాంటి అలవాట్లు చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఎడారిలో ఏది అంత సామాన్యంగా ఏది దొరకదు. సో ఉన్నదాన్ని కాపాడుకోవాలంటే అగ్రెసివ్గా ఉండాల్సి వచ్చేది, దానికి తగినట్టే ఉండాల్సి వచ్చేది. But while in India everything is abundant, literally everything is abundant back then. So invite చేసేటప్పుడు కావాల్సిన రిసోర్సెస్ ఉన్నాయి, కావాల్సినన్ని what ever say అన్నీ దొరికేది, ఏది కావాలన్నా దొరికేది. ఈ ఏది కావాలన్నా దొరికినప్పుడు ఏమవుతుంది, ఒక రిసోర్సెస్ అనేది ఒక కింగ్డమ్లో పెరిగే కొద్దిగా ఏమవుతుంది, ఎక్స్పాన్షన్ చేయాలనుకుంటారు. ఎక్స్పాన్షన్ చేశారు, చేసుకుంటూ పోయారు. వాళ్ళ వాళ్ళకున్న అలవాటులతోనే ఎక్స్పాన్షన్ చేసుకుంటూ పోయారు. ఒకనొక మూమెంట్లో ఇంకొకడు వచ్చాడు, వాడి పద్ధతిలో వాడు చేసుకుంటూ పోయాడు. మనం ఓపిక పడుతూ టాలరేట్ చేసుకుంటూనే ఉన్నాం.
That's why we are tolerable creatures. నేను ఒక ఇన్సిడెంట్ని ఇప్పుడు కోట్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే, ఒకసారి సౌత్ కొరియన్ కార్గో షిప్ ఒకటి ఉంది, దాన్ని సొమాలి పైరేట్స్ హైజాక్ చేశారు. ఆ హైజాక్ చేసింది ఒకసారి చేసిన వెంటనే వచ్చేసి ర్యాన్సమ్ అమౌంట్ అడిగారు. ఆ ర్యాన్సమ్ అమౌంట్ని సౌత్ కొరియన్ గవర్నమెంట్ సరే అని అరేంజ్ చేసింది. వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు, హాస్టేజెస్ని రిలీజ్ చేశారు. అండ్ then మళ్ళీ సౌత్ కొరియా కార్గో షిప్ని మళ్ళీ హైజాక్ చేశారు. ఎక్కువ టైం ఏం తీసుకోలేదు, few months or few years అంతే. ఆ గ్యాప్లోనే చేశారు. ఫ్యూ ఇయర్స్ కూడా ఉండదు, ఫ్యూ మంత్స్లోనే ఫ్యూ మంత్స్లోనే మళ్ళీ హైజాక్ చేశారు. ఈసారి సౌత్ కొరియా మాత్రం లైట్గా తీసుకోలేదు, ఎలాంటి నెగోషియేషన్స్ పెట్టుకోలేదు, ఎలాంటి మాటలు డిస్కషన్ చేయలేదు. డైరెక్ట్గా ఆర్గనైజ్డ్గా హైజాకర్స్ ఉన్న షిప్ ఏదైతే ఉందో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ తీసుకొని, ఎవరైతే హాస్టేజెస్ ఉన్నారో వాళ్ళ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాక, అక్కడ ఉన్న సముద్రం మధ్యలో ఏరియాకి హెలికాప్టర్స్లో షిప్స్లో వెళ్ళిపోయి హైజాకర్స్ని కిల్ చేశారు. కొంతమందిని కస్టడీలోకి తీసుకున్నారు. ఎవరైతే హాస్టల్స్ ఉన్నారో, హాస్టేజెస్ ఎవరైతే హాస్టల్స్ హాస్టేజెస్గా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కరు కూడా చనిపోలేదు. ఒక్క హాస్టేజ్కి కూడా ఎలాంటి ఇంజురీ కాకుండా రెస్క్యూ చేశారు. ఈ రెస్క్యూ ప్రాసెస్ అనేది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను, మెయిన్ రీజన్, ఒక్కసారి కానీ మనం వచ్చేసి టాలరేట్ చేస్తూనే పోతున్నాము అంటే వాళ్ళకి మనం యాక్సెప్టెన్స్ ఇచ్చినట్టే. నువ్వు ఇంకొకసారి చెయ్యి, నేను బేర్ చేస్తాను అని మనం వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే, ఆ ధైర్యం ఇచ్చినట్టే. ఈ టెర్రరిజంని మనం ఎందుకు అడ్డుకోలేకపోతున్నాము అంటే, నేను చిన్నప్పుడు ఒక మైండ్ సెట్ ఉండేది, వార్స్ అనేవి బార్డర్స్లోనే జరిగేవి, టెర్రరిస్టుల అటాక్ అనేవి కేవలము బార్డర్ ఏరియాస్ దగ్గర ఏవేవైతే ఉంటాయో మనకి కంట్రీస్ కానీ ఏదైనా ఫేమస్ ప్లేసెస్ కానీ లేదంటే ఇలాంటి ప్లేసెస్లోనే టెర్రరిజం ఉంటుంది అనే మైండ్ సెట్తో ఉండేవాడిని నేను. రియలైజేషన్ ఏంటో తెలుసా తర్వాత, కంట్రీ లోపల టెర్రరిజం ఎలా ఫామ్ అవుతుంది అంటే brain wash, slowly brain washing people from their younger ages. తప్పు చేయడం తప్పు కాదు అనే మైండ్ సెట్కి తీసుకురావడమే. ఈ మైండ్ సెట్ కేవలం వచ్చేసి ఒక కమ్యూనిటీకే కాదు, ప్రతి ఒక్క కమ్యూనిటీలో జరుగుతూనే ఉంది. వాళ్ళ కమ్యూనిటీకి హార్మ్ చేయకుండా మిగతా కమ్యూనిటీకి హార్మ్ చేస్తే తప్పు లేదు అన్న మైండ్ సెట్ తీసుకొచ్చారు అంటే you have to think about it, our choices. You have to think, rethink everything. You have to recalibrate every thing we have done and doing.